హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకొన్ని ఇంపార్టెంట్ కామెంట్స్ అండి. చాలామంది ఈ మధ్య చాలా ఎక్కువగా అడిగిన కామెంట్స్కి నేనైతే ఆన్సర్ చేయాలనుకుంటున్నాను. రిప్లై కూడా ఇవ్వచ్చు, కానీ రిప్లై ఇస్తే అర్థం కాదండి. సో దానివల్ల నేనైతే ఈ వీడియోలో మీరు పంపించిన కామెంట్స్ అన్నిటికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే అర్థమవుతుంది వీడియో. ఫస్ట్ అడిగిన కామెంట్ ఏంటంటే, చాలా రోజులుగా అడుగుతున్నారనమాట, మెల్ట్ చేసిన తర్వాత కాంపౌండ్ అనేది గట్టిగా అయిపోతుంది ఎందువల్ల అనేసి. సో దానికైతే నేను చెప్తున్నానండి, కాంపౌండ్ ఎలాగంటే ఇప్పటికి మనకి సమ్మర్లో ఎక్కువ మెల్ట్ అయిపోతాయండి. అలాగే వింటర్ సీజన్ వచ్చే కొద్దీ మనకి హార్డ్గా అయిపోతుంది అనమాట. దాని నేచర్ అట్లా ఉంటుంది. వేడి చేస్తే మనకి వాటరీగా అయిపోవడము, అంటే కరిగిపోవడము. అలాగే మనం కూలింగ్ కానీ తగిలింది అంటే అది గట్టిగా అయిపోవడం, దాని ఎఫెక్ట్ అదండి. మనకి సమ్మర్లో ఎక్కువ మెల్ట్ అయిపోతుందండి. అలాగే వింటర్లో అయితే మనకి అది గట్టిగా ఎక్కువ చెమటలు పట్టడము, అలాగే త్వరగా హార్డ్గా అయిపోవడము, ఈ ప్రాబ్లమ్స్ సమ్మర్లో ఉంటాయి, వింటర్లో ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇంకొంతమంది మెల్ట్ అయిపోతున్నాయి కదా, దాని గురించి ఎక్కువ అడుగుతున్నారు కదా. సమ్మర్లో మనకి చాక్లెట్స్ అనేవి మెల్ట్ అయిపోతాయండి చాలా వరకు. ఎందుకు అంటే మన కాంపౌండ్ యూస్ చేసి ఇంట్లో ప్రిపేర్ చేసే చాక్లెట్స్ అట్లనే హోమ్ మేడ్ ఉంటాయి. సో మనకేంటంటే చాలామంది హోమ్ మేడ్లో చేసేవాళ్ళు మే జూన్ ఎక్కువగా మనకి హాట్గా ఉండే టైంలో చాక్లెట్ బిజినెస్ అనేది కూడా 1-2-3 మంత్స్ అట్లాగా స్టాప్ చేసేస్తారండి. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకుంటారనమాట. మెల్టింగ్ అనేది అవ్వడం కామన్ అండి. ఇంకొకరు అడిగారు, చాక్లెట్ మెల్టింగ్కి మిషన్ ఉంటాయి కదా, అవి యూజ్ అవుతాయా, లేదు అంటే మనకి మైక్రోవేవ్ బెస్టా అని అడిగారు. మనకి ఎక్కువ బిజినెస్ అంటే మనం కేజెస్ 10 kgs 20 kgs అట్లాగా ఎక్కువ బిజినెస్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా మెల్టింగ్స్ చేసే మిషన్స్ మనకి చాలా యూజ్ అవుతాయండి. కాకపోతే మనకి జస్ట్ నార్మల్గా 1 kg 2 kgs అలా ఆర్డర్ చేసే వాళ్ళకి మెల్టింగ్ మిషన్ అయితే అస్సలు అవసరం లేదు. దాని బదులు మైక్రోవేవ్ తీసుకుంటే మనకి ఇంట్లోకి యూజ్ అవుతుంది, అలాగే దీనికి యూజ్ అవుతుంది. అన్ని విధాలుగా మనకి మైక్రోవేవ్ అంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి కానీ దానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మైక్రోవేవ్ బెస్ట్ నా వ్యూ ప్రకారము. ఇంకొకరు అడిగారు, వైట్ కాంపౌండ్ మెల్ట్ చేస్తే సరిగా మెల్ట్ అవ్వట్లేదు, ఎంతసేపు మెల్ట్ చేయాలి అనేసి. సో మనకి డార్క్ మిల్క్ మెల్ట్ అయినంత ఈజీగా మనకి వైట్ అయితే మెల్ట్ అవ్వదండి. అది ఎందుకంటే ప్యూర్గా మనకి మిల్క్ పౌడర్ ఓన్లీ, మనకి కాంపౌండ్స్ ఏమీ యూజ్ చేయకుండా దాంట్లో ఓన్లీ మిల్క్ పౌడర్తో వైట్ కాంపౌండ్ అనేది ప్రిపేర్ చేస్తారు కాబట్టి అది కొంచెం హార్డ్గా ఉంటుంది, కొంచెం టైం కూడా ఎక్కువ తీసుకుంటుందండి. సో అది భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. మనకి లో ఫ్లేమ్లో ఉంచేసుకొని కొంచెం మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత నిదానంగా మనం స్పాచులాతో అయితే మిక్స్ చేసుకుంటూ ఉంటే అది కూడాను మెల్ట్ అయిపోతుందండి.
నెక్స్ట్ ఇంకొకరు అడిగారు, ప్రతిసారి మీరు కాంపౌండ్ ఏమేమి మిక్స్ చేస్తున్నారో చెప్పండి అనేసి. మనకి కస్టమర్ అనేవాళ్ళు ఏ కాంపౌండ్ అయితే అంటే మనకి ఎలా కావాలన్నారు, డార్కా మిల్కా లేదంటే వైటా ఎలా కావాలన్నారో దాన్ని బట్టి మనం ప్రిపేర్ చేస్తామండి. సో దాంట్లో చూపించడానికి ఏమీ ఉండదన్నమాట, అది కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది. లేదు జస్ట్ నార్మల్గా నట్స్ చాక్లెట్స్ అని ఇలాగ చెప్పేశారు అంటే మాత్రమే డార్క్ అండ్ మిల్క్ రెండు మిక్స్ చేసి ఈక్వల్గా చేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇంతకుముందు వీడియోస్లో నేను అన్నిటిలోనూ ఎలా మెల్ట్ చేయాలి, అలాగే ఎలా నేను ఎంత క్వాంటిటీ ఏది తీసుకుంటాను అన్నీ కూడా డీటెయిల్డ్గా చూపించున్నాను. ఒకసారి ఎవరైనా చూడకపోతే మళ్ళీ ఒకసారి అవి చూడండి. నెక్స్ట్ చాలా ఎక్కువ వచ్చిన కామెంట్స్ ఏంటంటే లాలీపాప్స్ వీడియోస్ పెట్టాను కదా, ఆ లాలీపాప్స్ ప్రైస్ గురించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయండి, ఎంత ఛార్జ్ చేయాలి, ఎంత ఛార్జ్ చేసుకోవచ్చు అనేసి. సో ప్రతి మోల్డ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి, ఒక్కటిగా అయితే ఉండదు, ఈక్వల్గా ఉండదు అనమాట. మనకి గ్రామ్స్ అనేవి ఒక లాలీపాప్లో మనం చేసాము అంటే 10 గ్రామ్స్ రావచ్చు, ఇంకొక లాలీపాప్ మోల్డ్లో 20 గ్రామ్స్ రావచ్చు, 15 గ్రామ్స్ రావచ్చు. మనకి కాస్ట్ అనేది వెయిట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు 10 గ్రామ్స్ లాలీపాప్ కానీ అయితే మనకి 15 రూపీస్ టు 20 రూపీస్ ఛార్జ్ చేసుకోవచ్చు. అది మనము ఎట్లా అంటే ఇప్పుడు దాంట్లో నట్స్ ఏమన్నా యూస్ చేసామా ఇవంతా కాస్ట్ చూసుకోవాలండి. లేదు ప్లెయిన్గా చేసాము అంటే ప్లెయిన్గా ఇప్పుడు 10 గ్రామ్స్ 10 రూపీస్ వేసుకున్నాము అంటే మళ్ళీ లాలీపాప్ స్టిక్స్ అలాగే ప్యాకింగ్ కవరు ఇవన్నీ వేసుకుంటే 15 to 20 rupees మనం మార్జిన్ అయితే పెట్టుకోవచ్చండి. ఆ 20 రూపీస్ దాకా అంటే 15 to 20 అంటే 15 నుంచి పెట్టుకోవచ్చు. 15 నుంచి మీకు 20 రూపీస్ మీకు ఎక్కువ మార్జిన్ కావాలి, మీకు సెల్ అవుతున్నాయి అనుకుంటే మీరు ఎక్కువ కూడా మీరు పెట్టుకోవచ్చండి. లేదు మాకేం సెల్ అవ్వట్లేదు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము అంటే లోలో పెట్టుకోవాలి అంటే మీకు 10 గ్రామ్స్ లాలీపాప్ అనేది 15 రూపీస్ పెట్టుకుంటే సరిపోతుందండి. చాలామంది 30 రూపీస్ దాకా కూడా ఛార్జ్ చేస్తూ ఉంటారు అనమాట లాలీపాప్స్ అనేవి. సో అది మనకి ఏరియాని బట్టి కూడా మనకి డిపెండ్ అయి ఉంటుందండి, అది చెప్పలేమన్నమాట. ఇప్పుడు నేను చెప్పే కాస్ట్ మీకు చెప్పినా కానీ అక్కడ వేరేగా ఉంటుంది పరిస్థితి అనేది, అక్కడ తీసుకోకపోవచ్చు అనమాట. మీకు లాస్ లేకుండా అలా అని ఎక్కువ హైలో కాస్ట్ అనేది పెట్టకుండా ఫస్ట్ సేల్ చేసుకుంటే తర్వాత మీకు కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారు, ఆ తర్వాత మీరు కొంచెం హైలో పెట్టుకోవచ్చు కాస్ట్ అనేది. అలాగే 20 గ్రామ్స్ మనకి లాలీపాప్ వచ్చింది అంటే దాన్ని మనము 35 రూపీస్ టు 40 రూపీస్ కూడా మనము సెట్ చేసుకోవచ్చు. అలాగే మన వాటిలో ఫ్లేవర్స్ యూస్ చేయొచ్చు, అలాగే ఫ్లేవర్ కలర్స్ యూస్ చేయొచ్చు, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అండి. దాన్ని బట్టి కూడా మనకి కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. ఇంకొకటి, మీరు ఎక్కడుంటారు, మాకు కాంపౌండ్స్ కావాలి, నెంబర్స్ కావాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. మేము ఉండేది చెన్నై అన్నమాట. మీ కాంపౌండ్ ఏది కావాలన్నా ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి, దాంట్లో నాకు మెసేజ్ చేస్తే నేను నెంబర్ అయితే సెండ్ చేస్తాను. లేదు అంటే ఇన్స్టాగ్రామ్లో నుంచైనా మీరు కాల్ చేయొచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ నన్ను అయితే అడగొచ్చండి. ఇంకొకటి, మాకు కాంపౌండ్ బల్క్లో కావాలి, హోల్సేల్లో కావాలి, ఎలా వస్తుంది అనేసి చాలామంది అడుగుతున్నారు. సో మనకైతే షాప్స్లో ఎక్కడ హోల్సేల్లో పెద్దగా అంటే ఒక 10 రూపీస్ are 5 rupees డిస్కౌంట్లో ఏమన్నా వస్తుండొచ్చు, కానీ మనకు అంతకంటే తక్కువ షాప్స్లో ఎక్కడా రాదండి. డైరెక్ట్గా మనము మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ నుంచే మనం తెప్పించుకుంటేనే మనకి తక్కువకి వస్తుంది. అక్కడి నుంచి తెప్పించుకోవాలంటే మనకి 100 కేజెస్ అట్లా తెప్పించుకుంటేనే మనకు వస్తుంది. ఆ దానికి కూడా మనకి డీలర్స్ ఉంటారండి. ఆ డీలర్స్ అనే వాళ్ళని పట్టుకోవాలా, ఆ తర్వాత వాళ్ళు ఒప్పుకోరండి. ఎందుకు అంటే మనం డైలీ తీసుకోవాలా అంటే మంత్లీ వన్స్, 15 డేస్ వన్స్, ఇప్పుడు షాప్స్లో ఎలా కొంటారో అలా మనం కొనే పని అయితేనే మనకి డీలర్షిప్ అనేది ఇస్తారనమాట. లేదు అంటే అది ఇవ్వరు. సో మనకు ఖచ్చితంగా మనమైతే మన షాప్లోనే తీసుకోవాలి. ఇంకొకటి నేను ఇచ్చే Compound ఏంటి అని కూడా అడుగుతున్నారు. అది కూడా నేను లాస్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. అలాగే ఎంతకి ఇస్తున్నాను, ఎంత పడుతుంది కూడా నేను డీటెయిల్డ్గా చెప్తాను. మెల్ట్ చేసిన తర్వాత గట్టిగా అయిన చాక్లెట్ని మళ్ళీ వాడొచ్చా అని అడిగారు. ఖచ్చితంగా వాడొచ్చండి. మళ్ళీ కొంచెం మనమైతే హీట్ చేస్తే మనకి మళ్ళీ మెల్ట్ అయిపోతుంది కదా, ఆ తర్వాత మనమైతే దాన్ని మోల్డ్స్లో వేసుకొని మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. మేడం, చాక్లెట్స్లో వేసిన రైస్ క్రిస్పస్ అనేవి ఎన్ని రోజులు మనకి క్రిస్పీగా ఉంటాయి అని అడిగేశారు. మనకి 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు కూడాను క్రిస్పీగానే ఉంటాయండి. ఇంకొకటి, ఎక్కువ అన్ని రోజులు పెట్టుకోకుండా ఉంటే బెటర్ అండి చాక్లెట్స్ అనేవి. ఇంకొకటి, కలర్స్ యూజ్ చేయొచ్చా, హెల్త్కి మంచిదేనా అనేసి కామెంట్స్ చేశారండి. కలర్స్ ఏది కూడాను మనకు మంచిది కాదండి. మనం కర్రీస్లో, కిచెన్లో, వంటలో యూజ్ చేయాలన్నా, అలాగే కేక్స్లో యూజ్ చేయాలన్నా, చాక్లెట్స్లో యూజ్ చేయాలన్నా ఏవి కూడా మనకు కలర్స్ మంచిది కాదు. కాకపోతే బిజినెస్ చేసే వాళ్ళకి తప్పదన్నమాట. కస్టమర్స్ ఖచ్చితంగా అడుగుతారు. ఇప్పుడు కేక్ తీసుకుంటాము, బర్త్డేకి వన్స్ ఒకసారి తీసుకుంటామండి. ప్లెయిన్గా ఇస్తే ఎవరు తీసుకోరు కదా, అది చూడడానికి లుక్ బాగుండదు కదా. ఖచ్చితంగా కలర్స్ యూజ్ చేసినా సరే కలర్ఫుల్గా కావాలి అనుకుంటారు. సో సేమ్ చాక్లెట్స్ కూడా అంతేనండి. ఖచ్చితంగా కలర్స్ వేసి కావాలి అంటే కలర్ఫుల్గా, అలాగే ఫ్లేవర్ చాక్లెట్స్ కావాలి అంటే కలర్స్ అయితే యూజ్ చేయడం తప్పదు. అలాగే డైలీ అయితే తినరు కదండి చాక్లెట్స్ కూడాను. ఇవి తెప్పించుకునే వాళ్ళు ఎప్పుడు అకేషనల్లీ వన్స్ తెప్పించుకుంటారు కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. నెక్స్ట్, ఆల్ఫాబెట్స్ మోల్డ్ నుంచి తీయగానే, అంటే ఆల్ఫాబెట్ మోల్డ్ ఉంటుంది కదండి, దాని నుంచి ఆల్ఫాబెట్స్ తీయగానే మనకి బ్రేక్ అయిపోతున్నాయి అనేసి కామెంట్ చేశారు. అవునండి, ఖచ్చితంగా బ్రేక్ అవుతాయి అన్నమాట. మనం చాలా కేర్ఫుల్గా అయితే తీసుకోవాలా చాక్లెట్స్ అనేవి. ఎక్కువసేపు మోల్డ్ని ఫ్రిడ్జ్లో ఉంచినా కానీ మనకు అది ఎక్కువ గట్టిగా అయిపోయి ఊరికే ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం లిమిట్గా మనం ఫ్రిడ్జ్లో ఉంచుకొని కరెక్ట్గా 5 మినిట్స్ అలాగా ఆ తర్వాత రిమూవ్ చేసేసుకోవాలా. తీసిన మోల్డ్ని కూడా మనం ఎక్కువసేపు బయట ఉంచకూడదండి, రిమూవ్ చేసేసుకోవాలా. మళ్ళీ అది కొంచెం మనకి మెల్ట్ అయినట్టు అయ్యి కూడా మనకి ఆ ఆల్ఫాబెట్ అనేది వంగిపోవడము, ఇరిగిపోవడం కూడా జరుగుతుంది. తీసేటప్పుడు కొంచెం మోల్డ్ని బయటకు ప్రెస్ చేసి ఆ తర్వాత తీస్తే మనకి విరిగైతే పోదండి. నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి.
నెక్స్ట్ రాఖీ Bars అనేసి కస్టమైజ్ చాక్లెట్స్ చూపించాను కదా, సో దానికి కూడా ప్రైస్ మనము ఎలాగ పెట్టుకోవాలి అనేసి కూడా అడిగారండి. సో అది కూడాను డిపెండింగ్ అపాన్ మనకి వెయిట్ని బట్టే ఉంటుందండి. ఇప్పుడు మనకి చాక్లెట్ అనేది మోల్డ్ని బట్టి సేమ్ అది కూడాను వెయిట్ వస్తుందన్నమాట. కొన్ని బార్ మోల్డ్స్ మనకి 100 గ్రామ్స్ వస్తాయి, కొన్ని బార్ మోల్డ్స్ మనకి 60, 70 కూడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు 70 గ్రామ్స్ మనకి చాక్లెట్ ఒకటి మనం ప్రిపేర్ చేసాము అంటే దాని మీద మనం కలర్స్, ఫ్లవర్స్, ఆల్ఫాబెట్స్ ఇవన్నీ యూజ్ చేస్తాం కదండి. సో మనకి 70 గ్రామ్స్ మొత్తం చాక్లెట్ వచ్చింది. అలాగే మనము కస్టమైజ్ చేసాము, అలాగే దాంట్లో కలర్స్ యూజ్ చేసాము. సో మళ్ళీ దానికి మనం బాక్స్లో పెట్టేస్తాము. ఇప్పుడు బాక్స్ 15 రూపీస్ వేసుకుంటాము. 70 రూపీస్ మనకి చాక్లెట్ కాస్ట్ అయింది. 15 రూపీస్ అంటే 85 రూపీస్ మనకి కాస్ట్ అయిందండి. నెక్స్ట్ మనకి కస్టమైజ్ చేసాం కాబట్టి ఇంకా అది మన ఇష్టం అండి. ఇంకొక 15 రూపీస్ యాడ్ చేసుకుని 100 రూపీస్కి వేసుకోవచ్చు. లేదు మేము ఎక్కువ చేసాము, దానికి ఎక్కువ కస్టమైజ్ చేసాము, ఎక్కువ కష్టపడ్డాము అంటే 50 రూపీస్ కూడా ఎక్స్ట్రా చెప్పుకోవచ్చు అండి. 150 కూడా చెప్పుకోవచ్చు ఒక బార్ చాక్లెట్ని. లేదు 70 గ్రామ్స్ వచ్చిన చాక్లెట్ని 100 రూపీస్కి బాక్స్ కాస్ట్ అండ్ మనం చేసిన దానికి కలిపి మనం 100 రూపీస్కి ఇచ్చుకోవచ్చు తక్కువ అయితే. లేదు మనకి నార్మల్గా మేము కష్టపడ్డాము అనుకుంటే మాత్రము 150 అలా ఛార్జ్ చేసుకోవచ్చు. అలాగే మనకి 100 గ్రామ్స్ చాక్లెట్ కూడా సేమ్ అండి, 150 నుంచి 200 వరకు కూడా మనం చార్జ్ చేసుకోవచ్చు. మనం జస్ట్ ఆల్ఫాబెట్స్ పెట్టేసి స్ప్రింకిల్స్ వేసి వదిలేసాము అంటే దానికి అంత చేయాల్సిన అవసరం లేదు. కానీ రోజ్ మోల్డ్స్ వాడి రోజ్ ఫ్లవర్స్తో కొంచెం ఎక్కువ చేసాము అంటే ఒక 50 టు మనకి 100 రూపీస్ కూడా ఎక్స్ట్రా అయితే చార్జ్ చేయొచ్చండి. అండ్ ఇంకా మనము బాక్స్లో కూడా పెట్టిస్తాం కదా, సో బాక్స్ కాస్ట్ అన్నీ కూడా వేసుకొని మనమైతే వేసుకోవాలి. చాక్లెట్స్ నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టాలా లేదు అంటే బయట పెట్టాలా అని అడిగారు. మీకు మెల్ట్ అవ్వట్లేదు అంటే బయట పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. లేదు అంటే నార్మల్గా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మనం బయట చాక్లెట్స్ అనేవి ఇప్పుడు బయట డైరీ మిల్క్ లాగా కొంటే మనం ఎట్లాగా దాన్ని అయితే యూస్ చేసుకుంటామో సేమ్ హోమ్ మేడ్ కూడా సేమ్ అదే మాదిరి అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇంకొకటి చాలామంది వాళ్ళ ఏరియాస్ని చెప్పి, అంటే ఇప్పుడు మేము వైజాగ్లో ఉన్నాము, మాకు బాక్సెస్ ఎక్కడ తక్కువ దొరుకుతాయి, అలాగే బెంగళూరులో ఉన్నాము ఎక్కడ తక్కువ దొరుకుతాయి అని అడుగుతున్నారు. అది నాకైతే ఎట్లా తెలుస్తుందండి, నాకైతే తెలియదు. నేను ఉండేది వేరే దగ్గర కాబట్టి నాకు ఇక్కడ అడిగితే నేను చెప్పగలను, కానీ మీకు మీరుండే ఏరియాస్లో నాకు అసలు ఐడియా కూడా ఉండదు. సో మీరే నెట్లో చూసుకోవడము, లేదు అంటే డైరెక్ట్గా షాప్స్ చూసుకోవడము చేస్తే బాగుంటుందండి. Compound చాక్లెట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఎలా స్టోర్ చేసుకోవాలి? సో మనకి మిగిలిన కాంపౌండ్ని అదే ప్యాకెట్లో ఉంచేసుకొని జస్ట్ మనము గాలి ఏమి పోకుండా క్లిప్ లాగా వేసేసి ఒక బాక్స్లో కానీ లేదు అంటే ఒక డబ్బాలో కానీ మూత పెట్టేసి స్టోర్ చేసేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో అంతా పెట్టాల్సినంత అవసరం కూడా లేదు. ఒకటి ఈ రీసెంట్గా చూస్తున్న సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది లింక్స్ కావాలి ప్రోడక్ట్స్ అని అడుగుతున్నారు. ఏ ప్రోడక్ట్ కూడా నేనైతే ఆన్లైన్లో అయితే తీసుకోనండి, నేను అన్నీ డైరెక్ట్గా తీసుకుంటాను. మీకు ఇన్ కేస్ మీకు కావాలి చాక్లెట్స్ ఐటమ్స్ అంటే మాత్రం నాకు ఇన్స్టాలో ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను సెండ్ చేస్తాను. ఇంకోటి Compound కూడా కావాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ Compound కూడా అంటే నెంబర్ పెట్టమని అడుగుతున్నారు. సో ఇన్స్టాలో మెసేజ్ చేయండి, డైరెక్ట్గా నెంబర్ పెట్టడం మంచిది కాదనేసి నేను పెట్టట్లేదు అందరికీ. ఇంకొకరు అడిగారు 1 kg chocolates nuts చాక్లెట్స్కి ఎన్ని గ్రామ్స్ వేయొచ్చు నట్స్, మీకంటే ఐడియా ఉంటుంది ఇన్ని అని, కొత్తగా చేసే వాళ్ళకి గ్రామ్స్లో చెప్తే తెలుస్తుంది అనేసి అడిగారు అనమాట. బటర్ స్కాచ్, రైస్ క్రిస్పస్ ఇట్లాగా. సో నేను ఎప్పుడు కూడాను వెయిట్ చెక్ చేసి వేయలేదండి నేను మీకు చెప్పడానికి కూడాను. కాకపోతే నా ఐడియా ప్రకారం అయితే ఇప్పుడు హాఫ్ కేజీకి అట్లాగా 20 గ్రామ్స్ 30 గ్రామ్స్ కూడా వేయొచ్చు. అంటే మీరు ఒక్కసారి వేస్తే మీకు ఐడియా వస్తుందండి. సో వేసి చూడండి, ఒకటి చెప్పాలంటే అవి చెప్పలేరు అనమాట. ఇప్పుడు కాస్ట్ మనం ఎక్కువ పెట్టుకుంటే కొంచెం నట్స్ కూడా ఎక్కువ వేయాల్సి ఉంటుంది. తక్కువ పెట్టుకున్నాము అంటే నట్స్ కొంచెం తక్కువ వేసి కూడా మనం సేల్ చేసుకోవచ్చు అనమాట. దాని మీద కూడా మనకి డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తూ ఉంటారండి, ఇన్ని గ్రామ్స్ అని ఎగ్జాక్ట్గా మనం చెప్పలేమన్నమాట. సో మీరైతే నెక్స్ట్ టైము హాఫ్ కేజీకి 20 గ్రామ్స్ లెక్కన వేసి చూడండి, మీకు సెట్ అయితే. లేదు అంటే మీకు తక్కువ అనిపిస్తే నెక్స్ట్ టైం ఇంకొంచెం పెంచుకోండి, లేదు ఎక్కువైనాయి అంటే నెక్స్ట్ టైం కొంచెం తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ లాలీపాప్స్ చేశారు కదా, అవి పీసెస్ లెక్కన లేదంటే కేజెస్ లెక్కన మీరు ఇచ్చారు అని చెప్పేసి రేట్ ఎలా చెప్పాలి అని చెప్పేసి చెప్పారనమాట. సో నేను లాలీపాప్స్ అనేవి పీసెస్ లెక్కనే ఇస్తానండి, కేజెస్ లెక్కనైతే ఇవ్వను. సో వన్ లాలీపాప్ మీద మనకి కాస్ట్ అయితే డిపెండ్ అయ్యి ఉంటుంది, ఒక లాలీపాప్కి కాస్ట్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ చాక్లెట్స్ ఎలాగ ఆర్డర్ చేయాలని చాలామంది అడిగారు. సేమ్ అండి, ఇన్స్టాలో మెసేజ్ చేయండి, ఆర్డర్స్ అయితే తీసుకుంటాను. అక్క చాక్లెట్స్ ఎన్ని డేస్ ఉంటాయి బాగా చేశాక అని అడిగారు. సో అవి మనకి 6 months to 1 year బాగుంటాయండి. నట్స్ అయితే 3 months 2 months లోపు మనము వాడేసుకోవాలి. లేదు అంటే ఏమన్నా మనకి దాంట్లో నుంచి పురుగులు రావడము, అంటే నట్స్ కదండి, సో సరిగా ఫ్రై అవ్వకపోయినా అలాంటప్పుడు సో కొంచెం బాగోవన్నమాట. అందుకనేసి ఎక్కువ రోజులు నట్స్ అయితే ఉంచుకోకూడదు. ఒకరు అడిగారు ఆర్డర్స్ ఎలా పట్టుకున్నారు, చాక్లెట్స్ అండ్ కేక్స్ కుకీస్ నేను చాలా బాగా చేస్తాను అని చెప్పేసి పెట్టారు. ఆర్డర్స్ అసలు ఎలా పట్టుకున్నారు అంటే నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
అసలు నేను ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేశాను నేనైతే ఇంకొక వీడియోలో చెప్తానండి డీటెయిల్డ్గా. నెక్స్ట్ మీరు వాడిన కాంపౌండ్ బ్రాండ్ మెయిన్గా అడిగింది ఇదన్నమాట. ఈ మధ్యకాలంలో ఎక్కువ అడుగుతున్నది. సో అదైతే నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదండి యూస్ చేసేది మ్యాగ్నెట్, ఈ కంపెనీ అనమాట నేను యూస్ చేసేది. సో ఇది కాస్ట్ ఎంత పడుతుంది ఏంటి అనేది కూడా, అండ్ నేను ఎంత ఇస్తున్నాను అనేది కూడా నేను చెప్తాను. సో మనకి దీంట్లో డార్క్ కాంపౌండ్ అయితే 500 గ్రామ్స్ వచ్చేసి మనకి 190 రూపీస్ పడుతుందండి. ఆ 190 పడే దానిని నేనైతే 140కి అలా ఇస్తున్నాను అనమాట. సో ఇప్పుడు చాలా ఎక్కువ కాస్ట్ పెరిగింది కాబట్టి నాకు కూడా సరిపోవట్లేదు. దానివల్ల నేను ఇంకొక 10 రూపీస్ ఎక్స్ట్రా చేసి 150కి అయితే ఇప్పుడు ఇస్తున్నానండి. అంటే 40 రూపీస్ ఎంఆర్పి మీద మనకి తగ్గుతుందన్నమాట. Next milk compound. So ఇది మనకి 215 రూపీస్ పడుతుందండి, 215 రూపీస్. సో దీన్ని నేను 170కి ఇస్తున్నాను. సో దానికి కూడా రేట్లు పెరగడం వల్ల ఇప్పుడు 180 చేశాను అనమాట. దీని మీద కూడా మనకి దాదాపు 35 రూపీస్ మనకి తగ్గుతుంది ఎంఆర్పి మీద. నెక్స్ట్ వైట్ కాంపౌండ్ అండి. వైట్ కాంపౌండ్ 230 ఉంది, 230 ఉంది. నేను ఇచ్చేది ఇప్పుడు 200కి అనమాట. 30 రూపీస్ మనకి డిస్కౌంట్ అవుతుంది. ఇంతకంటే ఇంత తక్కువకి మీకు ఎక్కడా కూడాను రాదండి. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ అనమాట, చాలా బాగుంటుంది. ఈ క్వాలిటీ మీకు ఇంత తక్కువకి ఎక్కడ కూడా రాదు. అలాగే మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు ఎంత హైలో ఉంటాయో వీటి కాస్ట్ అనేది. సో ఇవండి నేను యూస్ చేసేది.
ఇదండి కాంపౌండ్ అయితే. ఇది రీసెంట్గానే వచ్చిందనమాట. నేను ఒకేసారి 100 kgs అట్లా తెప్పిస్తూ ఉంటాను. సో మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్డర్ పెడుతూ ఉంటాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.